Hi friends, welcome to Prudhu vlogs Telugu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను మీతో ఒక కొత్త రెసిపీని అయితే షేర్ చేసుకుంటున్నా. రెసిపీ అనడం కన్నా టమాటా పచ్చడిని అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇదైతే రాని వాళ్ళకు చాలా కష్టమే. ఇదైతే చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను చెప్పిన విధంగా చేసుకోండి, తప్పకుండా కొత్త వారు కూడా ఈజీగా చేసేసుకుంటారు. ఓకేనా? నేను కూడా మా అత్తమ్మ దగ్గర నేర్చుకుని అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను టమాటాలు అయితే ఒక ఫోర్ కేజీస్ వరకు అయితే తీసుకున్నాను. ఇప్పుడు టమాటా కూడా చాలా తక్కువ రేట్కి వస్తున్నాయి కదా, ఇలాంటి టైంలో పెట్టుకుంటేనే మనకి తర్వాత యూజ్ అవుతుంది. ఓకేనా? అంద ఇప్పుడైతే మనం రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. అదేంటంటే పచ్చడి ఎలా చేసుకోవాలి అంటే, మనం టమాటాలు తీసుకుంటాం కదా, అవి అయితే మొత్తం కడుక్కోవాలి. నీట్గా కడుక్కొని తర్వాత ఏదైనా క్లాత్ని తీసుకొని మొత్తము వాటర్ లేకుండా అయితే తుడుచుకోవాలి. వాటర్ ఉంటే పచ్చడి ఎక్కువ రోజు నిలువ ఉండదు, అందుకనే వాటర్ లేకుండా తుడుచుకోవాలి. తర్వాత నేను ఈ టమాటాను అయితే కట్ చేసుకుంటున్నాను. ఇట్లా ఒక్క టమాటాకు అయితే ఫోర్ పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలి. మిడిల్లో అయితే వైటు మురుకు ఇవిలాగా ఉంటాయి, వైట్ చూడండి, ఇవి ఇట్లా వస్తాయి కదా టమాటాకి, ఇవి అయితే తీసేయండి. ఇవి మనం తినకూడదు కదా, అందుకనే అవన్నీ తీసేసుకున్నాను. మొత్తం కట్ చేసుకున్నాక దాంట్లోకి పసుపు, దానికి తగినంత పసుపు వేసుకోవాలి. నేనైతే ఎప్పుడు పచ్చడి పెట్టినా ఇట్లా చేత్తో వేసుకుంటేనే నాకు అర్థమవుతుంది, అందుకని నేను అట్లా వేసుకున్నాను. పసుపు అయితే నేను ఒక ఫోర్ స్పూన్స్ వరకు అయితే వేసుకున్నా ఫోర్ కేజెస్కి. తర్వాత ఇట్లా రెండు పిడికిళ్ళు సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ అయితే ముందు కొంచెం వేసుకోండి, ఒకవేళ సరిపోకపోతే తర్వాత మళ్ళీ వేసుకోండి. అందుకనే నేను ఇంకొకసారి మళ్ళీ సాల్ట్ వేసేసుకున్నాను, యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇది ఏం చేయాలంటే మనము మొత్తం మిక్స్ చేసి ఒక వన్ డే మొత్తము అట్లనే విడిచిపెట్టాలి. అట్లా విడిచిపెడితే ఆ సాల్ట్ అంతా కరిగేసి ఆ టమాటాకు అయితే బాగా పట్టుకుంటుంది సాల్టు. టమాటా కూడా కొంచెం మగ్గినట్టుగా అవుతుంది. అందుకనే అట్లా విడిచిపెట్టాలి. మూత పెట్టేసి మనం వన్ డే మొత్తము దాన్ని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత అయితే ఇది మనము ఎండలో అయితే పెట్టుకోవాలి. అది ఎట్లా పెట్టుకోవాలో చూడండి. ఆ టమాటా ఉంటుంది కదా, టమాటాలు మొత్తము వాటర్ కొంచెం పిండేసుకొని ఏదైనా ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. మనం క్లాత్ కూడా పరుచుకొని ఎండబెట్టుకోవచ్చు. నేనైతే ప్లేట్లోనే వేసుకుంటాను, ఇట్లా మనకు తీయడానికి ఈజీగా ఉంటుంది కదా అని. ఇట్లా ఎండ వచ్చిన ప్లేస్లో అయితే దీన్ని పెట్టుకోవాలి. నాకు త్రీ ప్లేట్స్లోకి అయితే వచ్చింది ఆ ఫోర్ కేజెస్ టమాటాలు.
తర్వాత డే మొత్తం పెట్టుకున్నాను. ఈవినింగ్ అయ్యేసరికి ఇట్లా చూడండి, కొంచెం చీ మొత్తము దగ్గరకు అవుతే అయినాయి కదా, పైకి మొత్తం ఆరి ఇంకొక సైడ్ అయితే ఆరలేదు. మళ్ళీ అదే టమాటాలని వాటర్ ఉంటుంది కదా దాంట్లోనే, ఆ వాటర్లో అయితే మళ్ళీ వేసుకోవాలి. మనం నెక్స్ట్ డే మళ్ళీ దాన్నే ఎండబెట్టుకోవాలి. అట్లా టూ డేస్ అయితే ఎండబెట్టుకోవాలి. తర్వాత ఆ వాటర్లోనే మనం కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును అయితే నానబెట్టుకొని అవి ఆరేలోపు ఇది కూడా నానిపోతుంది కదా, ఆ చి ఆ చింతపండు పిప్పి మొత్తం తీసేసి అది తర్వాత టమాటాలు మనం ఎండబెట్టుకుంటాం కదా, అది రెండు మిక్సీ పట్టేసి ఇట్లా కళాయిలోకి పెట్టుకుంటే మొత్తము దగ్గరికి అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది చూసారా, దగ్గరకు అయినప్పుడు అయితే చాలా పైకి అయితే తుల్లుతుంది. మూత ఏమైనా పెట్టుకొని మనము జాగ్రత్తగా దాన్ని దగ్గరికి చేసుకో. తర్వాత కళాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్, మెంతులు, ఆవాలు, జీలకర్ర, సోప్ ఒకటి వేసుకోండి ఫ్రెండ్స్. సోప్ వేసుకుంటే స్మెల్ ఇది దీనిది వాసన అయితే చాలా బాగా వస్తుంది, ఫ్లేవరు, తాలింపు. కొంచెం ఎండుమిర్చి, దాంట్లోనే కొంచెం కరివేపాకు వేసుకొని పోపు అయితే ఒక సైడ్ పెట్టుకున్న ఇంకొక సైడ్ అయితే అది దగ్గరకు అయితే చేస్తున్నాను. వెల్లుల్లిపాయలు కూడా మీకు టేస్ట్కి తగినంత వెల్లుల్లిపాయలు వేసుకోండి. నేనైతే ముక్కల్లాగా కూడా వేసాను, దాంట్లో ఊరితే చాలా బాగుంటుంది వెల్లుల్లిపాయలు. అందుకని ఇది పోపు వేసినాం కదా, ఆ పోపు మొత్తము మనము దాంట్లోకి అయితే వేసుకోవాలి. తర్వాత నేను కారంకి ఆశీర్వాది త్రీ మ్యాంగల్ పిక్ పికిల్స్ ఉంటుంది కదా, అదైతే ఆ కారం పొడి దీంట్లోనే యాడ్ చేసుకొని అన్నీ మిక్స్ అయితే చేసుకున్నాను. ఆ పోపు కూడా టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe.